రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్, నా పేరు డి ఆశాబి. రాజీవ్ కాలనీ అభివృద్ధి అంటే అనంత వెంకటరామిరెడ్డి అన్న తర్వాతనే అభివృద్ధి జరిగేది. అనంత వెంకటరామిరెడ్డి అన్నతోనే అభివృద్ధి జరిగిందనేది 100కి 100 పాళ్ళు ప్రజలకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ డంపింగ్ యార్డ్, డంపింగ్ యార్డ్ అంటున్నారే కానీ అది 30 సంవత్సరాలుగా ఉన్న డంపింగ్ యార్డ్, ఈ రోజు కాదు. అట్లా 30 సంవత్సరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు మారిపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా ఏది చేసింది లేదు, ఓ పావుల పని చేసింది లేదు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాతనే దానంతా డంపింగ్ యార్డ్ దాన్ని పౌడర్ లాగా చేసి రైతులకి పంపించేస్తూ అదంతా విస్తరణ చేసిన తర్వాత ఇంకా కొత్తగా వచ్చిన చెత్త మాత్రమే అందులో ఉండిపోతుంది. అది గ్రహించుకోకుండా ఊరినే టీడీపీ వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి నోటికి ఏది వస్తే అది, ఎందుకంటే ప్రాపగండ చేయడం కోసమే. ఎందుకంటే కాసిన చెట్టుకే రాళ్ళు పడతాయి కాబట్టి చేసే వాళ్ళనే అనేది ఎవరైనా కూడా, చేయకోకుండా మొండి వాళ్ళని ఎవరు అనరు. మొండెద్దున్నట్లు అది ఉంటుందన్నమాట. వాళ్ళకి ఎవరు మాట్లాడించరు, చేసే వాళ్ళకి అంటారు. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ ఎంత అభివృద్ధి జరిగిందంటే 2 సచివాలయాలు, 2 హెల్త్ సెంటర్లు, ప్రజలు చిన్న ఆరోగ్యం వచ్చినా బాగాలేకపోయినా కూడా వెంటనే కూడా అర్ధరాత్రిలో కూడా డాక్టర్స్ ని పెట్టేసి వాళ్ళకి వైద్యం చూసుకోవడం జరుగుతుంది అనమాట. ఇంత డెవలప్ జరుగుతుంది. డెవలప్ జరిగిందా అని కూడా సున్నా చేస్తుంటే అసలు మీకు మాట్లాడేకి ఐడియా లేదు, అసలు మాట్లాడేకి సబ్జెక్ట్ తెలియదు. ముఖ్యమైన పాయింట్ సబ్జెక్ట్ తెలిసి అభివృద్ధి అంటే ఏమనేది మీకు తెలియదు ముందు చెప్పడానికి కూడా. అభివృద్ధి అంటే ఏమంటే అభివృద్ధి అంటే ఇట్లుంటుంది అనేది మా అనంత వెంకటరమణ అన్నకే తెలుసు, వీళ్ళకి తెలియదు. మొన్న ప్రచారం చేస్తూ చేస్తూ మీకేం కావాలా, ఓట కావాలా అడుక్కోండి, మేము కాదనలేదు. చేసే వాళ్ళు మాట్లాడకూడదు. ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని క్వశ్చన్ చేసేంత దగ్గుపాటి ప్రసాద్కి లేదు, ఆయనకు అర్హతే లేదు అసలు మాట్లాడడానికి. ఆయనకి ఎంత అనుభవం ఉంది ఎమ్మెల్యే అన్నకి, అనుభవం ఉన్న మేము చూసిన వాళ్ళకి మాకు యథాదృష్టిగా మాకు తెలుసు. అట్లాంటి ఆయన్ని క్వశ్చన్ చేసే ఆయనకి రైట్స్ లేదు. ఆయన బాధ ఏదో ఆయన పడుకోవచ్చు. ఈ రోజు 1 లక్ష, 2 లక్షలు, 50,000 ఇస్తూ 1 కోటి రూపాయలు అనుకోండి రాజీవ్ కాలనీ పెట్టినాడంటే రేపొద్దున 10,000 కోట్లు వచ్చేది కూడా సొమ్ము చేసుకోవడానికే ఆయన 1 కోటి రూపాయలు ఇచ్చిపోతాడేమో జనాలకి. అది జనాలందరూ కూడా గమనిస్తూ ఆయనకు తెలుసు డబ్బులు తీస్తే ఓట్లు వేస్తారా లేదనేది. ఈ జనాలు కూడా, ప్రజలు కూడా ఎట్లుంటారంటే ప్రజలు కూడా ఆలోచన ఉంటుంది వాళ్ళకి, అభివృద్ధి వైపే చూస్తారు కానీ అభివృద్ధి లేని కల్లా మగ్గు చూపరు. ఎందుకంటే 5 ఏళ్లలో వాడు ఇచ్చిన 1000 రూపాయలు ఎక్కడా సరిపోదు. 1000 రూపాయలు ఇస్తే ఒక రోజుకే అర్ధ గంటే, 5 ఏళ్ల పాటు వాళ్ళ ఇంటికి పోవాలా. రేపు పొద్దున ఏమంటాడు, నీకు 10 లక్షలు ఇచ్చినారా నువ్వు ఎందుకు వస్తున్నావు అంటాడు. కాబట్టి అదంతా కాకుండా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్నకి మేము రాజీవ్ కాలనీలో ప్రతి ఇంటికి తిరిగినాము, డోర్ టు డోర్ తిరిగినాము, ఎమ్మెల్యే అన్నతో పాటు తిరిగినాము. మొత్తం అంతా కూడా ఇంటింటికి కూడా ప్రచారం చేసి ప్రతి ఒక్కరు కూడా ముసలోళ్ళు అయితే ముఖ్యంగా పెన్షన్దారులు చాలా నమ్మకంగా మేము వేసేదే జగనాకి ఓటు, ఆయన మమ్మల్ని సాకుతున్నాడు, మా కొడుకులు బిడ్డలు కూడా సాకలేదు అంటున్నారు. కాబట్టి మన అనంత వెంకటరామిరెడ్డి అన్న చొరవతోనే మనం ఇన్ని పనులు కూడా మనకు జరిగినాయి.
ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ వస్తున్నాయంటే ఈ ప్రభుత్వం వల్లే. అనంత వెంకటరామిరెడ్డి మన ప్రజలకు ఏం చేయాలనేది ఆయనకి బాగా జ్ఞాపకం ఉంటుందన్నమాట. అవన్నీ కూడా మన పంచాయతీకి, మన మొత్తం అనంతపూర్ జిల్లాకి ఆయన వంతుగా ఆయన సాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇదే గుర్తుపెట్టుకున్నారు. ముఖ్యంగా మహిళలు కూడా ఇంత డ్వాక్రా మహిళలు అక్కా చెల్లెలకి సున్నా ఇది ఇస్తానని చెప్తున్నాడు. పసుపు కుంకుమ కింద 10,000. సరే 10,000 పసుపు కుంకుమ ఇచ్చినావు, తర్వాత వడ్డీ అసలు కట్టద్దని చెప్పినావు. బ్యాంకులో వడ్డీ అది కట్టుకోకుండా ఉండిన తర్వాత ఏమైంది, వడ్డీకి సున్నా, రెండు వడ్డీలు మారు వడ్డీ వేసి మళ్ళా వాళ్ళు ముక్కు మిండి వసూలు చేశారు బ్యాంకు వాళ్ళు. ఆయన 10,000 రూపాయలు ఇస్తూ 1,00,000 రూపాయలు కట్టించుకున్నాడు మహిళల దగ్గర. రుణమాఫీ చేశారన్నది ఎక్కడొచ్చింది? ఈ రోజు జగనన్న మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారంగానే ఖచ్చితంగా ఎన్ని లక్షల అప్పు ఉందో పొదుపు సంఘాలు మహిళలకి, స్వయం సహాయక గ్రూపుల మహిళలకి అవన్నీ కూడా 4 విడతలుగా మాఫీ చేశారని చెప్తున్నాడు. అదే మాట మీదే 4 విడతలుగా మాఫీ చేశాడు ఖచ్చితంగా.
మీరు గెలిచిన తర్వాత అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మీ కాలనీకి ఏవే పనులు చేసినారు చెప్పండి కొన్ని.
మా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీకి మేము గెలిచిన తర్వాత రోడ్లు, కాలువలు, పెద్ద బ్రిడ్జి. ఫస్ట్ మేము గెలిచిన వెంటనే 3,36,00,000 రూపాయలు అన్న ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారనమాట. మీరు సర్పంచ్ గా మీరు గెలిచిన తర్వాత శాంక్షన్ చేశాం మేము. వెంటనే మీరు ఫస్ట్ నేను వాళ్ళతో మాట్లాడతాను కాంట్రాక్టర్తో అని చెప్పేసి మాట్లాడించి, అసలు మొన్న వరదలు వచ్చినప్పుడు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ నుంచి ప్రజలు పాల ప్యాకెట్ కూడా బయట పోకోకున్న పరిస్థితి వచ్చింది. ఆ బ్రిడ్జి వేసిన తర్వాతనే ఎంత ప్రశాంతంగా ఉందంటే రాజీవ్ కాలనీ ప్రజలు ఇంకా ఒక 100 సంవత్సరాలైనా కూడా తలుసుకుంటారు అనంత వెంకటరామిరెడ్డి అన్నని. అనంత వెంకటరామిరెడ్డి అభివృద్ధి అంటేనే అనంత వెంకటరామిరెడ్డికి గుర్తు పెట్టుకోవాల్సిన పేరు అది ఖచ్చితంగా.
మీడియా మిత్రులకు నమస్కారం. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం నాయకులు అనేక రకాలుగా.